రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు pawankalyan చేతులు కలిపినా, వీళ్ళు ఢిల్లీలోకి వెళ్ళి పడిగాపులు కాసి బీజేపీతో చేతులు కలిపినా, వ్యవస్థలను వీళ్ళ కూటమిలో చేర్చుకున్న, ఆంధ్రప్రదేశ్లో డీజీపీ దగ్గర డీజీపీ దగ్గర నుంచి ఐఏఎస్లను ఐపీఎస్లను వరుసపెట్టి ట్రాన్స్ఫర్లు చేయించుకుంటున్నా, ఎంత విష ప్రచారం చేసినా ఎంత నెగిటివ్ ప్రచారం చేసినా వీళ్ళకి గ్రిప్పు దొరకట్లే. అందుకని జనాలను, అంటే జనాలు ఒక భూమి అనేది భూమి ల్యాండ్, భూమితో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి దాని మీద ట్రిగ్గర్ చేద్దామని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పిచ్చి పిచ్చి ప్రచారం చేసుకుంటూ బహిరంగ సభలో చంద్రబాబు గారు ఏంటో జిరాక్స్ పత్రాలు ఇచ్చారు, ఒరిజినల్ రిజిస్ట్రేషన్ కాకుండా అని చెప్పి వాటిని కాల్చుకుంటూ రకరకాల క్రూరత్వాన్ని, విషాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళే అసెంబ్లీలో మద్దతిచ్చి వీళ్ళ పత్రికలు దాన్ని బ్రహ్మాండంగా కొనియాడి చివరికి వేరే అస్త్రం దొరకట్లే. నదిలో కొట్టుకొని పోయేటప్పుడు ఏదో ఒకటి దొరికితే పట్టుకొని ఏలాడతారు కదా, బతుకు తీపి అంటారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఏదో ఒకటి దొరికితే ఏమైనా అధిక పదవి తీపి, అధికారం తీపి, దానికోసం అని చెప్పి మొత్తం తప్పుడు ప్రచారమే. చివరికి మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరు, జిరాక్స్ పత్రాలు ఇస్తారు అని చెప్పి కూడా ప్రచారం చేశారు. వరుస పెట్టి వాళ్ళు దానికి సంబంధించినటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి విశాఖపట్నం నుంచి చింతలపూడి నుంచి మొదలు ఇక్కడ చివరి వరకు కూడా ఎందుకు సార్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల నుంచే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఎలాంటి పత్రాలు ఇచ్చారు, ఎటువంటి ఒరిజినల్స్ ఇచ్చారని చూపించుకుంటూ వీడియోలు అన్నీ చేస్తున్నారు. అంటే టీడీపీ చెప్పింది మళ్ళీ అబద్ధం, అబద్ధం ఒక్కటైనా నిజాన్ని వీళ్ళు, నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే, ఫెయిర్గా ఉండాలి, ఎక్కడైనా కనుక ఫెయిర్ ఉండాలి, దమ్ము ధైర్యంతో ఎదుర్కోవాలి ఏదైనా సరే. ప్రజలను మిస్లీడ్ చేసి కాదు, విషాన్ని నమ్ముకొని కాదు. అటువంటి లీడర్షిప్ ప్రమాదకరం. నిజాయితీ ఉండాలి, నిజాయితీ ఉండాలి. అటువంటి లీడర్షిప్ మనిషికైనా పార్టీలకైనా సమాజానికైనా కనీసం నిజాయితీ లేని లీడర్షిప్ అనేది ఎప్పుడు మంచి చేయదు. మనిషి అన్న తర్వాత ఇంత తప్పుడు ప్రచారాలు అసెంబ్లీలో మద్దతు ఇచ్చి మరి బ్రహ్మాండంగా పొగుడుతూ we TDP TV channel కథనాలు రాసి మళ్ళీ ప్రైవేట్లో పెట్టుకునే అంత దౌర్భాగ్యం ఎందుకు, అంత దరిద్రం ఎందుకు, అంత నీచత్వం ఎందుకు, అంత దిగజారిపోవడం ఎందుకు, ఎందుకు అంత దిగజారిపోవడం ఎందుకు? ఏం చచ్చిపోతున్నారు అధికారం లేకపోతే? అంతగానో పెనవేసుకుపోయాయా? అన్ని అక్రమాలు లింక్ అయి ఉన్నాయా? అధికారంలో కూడా అన్ని అక్రమాలు లింక్ అయి ఉన్నాయా? ప్రతిదీ ప్రతిదీ వీళ్ళు చేసిన ఏ విమర్శ నిజం కాదు, వీళ్ళు ప్రచారం చేసిన ఏది నిజం కాదు, అన్ని దుష్ప్రచారాలు, అన్ని విష ప్రచారాలు. ఎన్నిసార్లు చె- చెంపలు వాయించేసేయాలి అంటే భౌతికంగా కాదు, అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. అయినా సిగ్గు మానం లేకుండా అవే ప్రచారం చేసుకుంటూ ఉంటారు, అబద్ధాలనే అబద్ధాలనే ప్రచారం చేసుకుంటూ ఉంటారు.
ఛీ, ఇటువంటి మీడియాలు కానీ ఇటువంటి పార్టీలు కానీ డేంజరస్ టు the society అబ్బా, సీరియస్లీ.